కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదానికి నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఉన్నాను. చిన్న నిర్లక్ష్యం వల్ల దాదాపు పంతొమ్మిది ప్రాణాలు పోవడము, అందులో దాదాపు ఆరు నుంచి ఏడు మంది మన ఆంధ్ర రాష్ట్రంలోని తెలుగువారు అవ్వడము చాలా విచారకరము. కేంద్ర ప్రభుత్వం నుంచి మరణించిన కుటుంబాలకు వాళ్ళ మనుషులను తేలేం కానీ చిన్న ఆర్థిక సాయం చేయడం జరిగింది మోడీ గారు, ఐదు లక్షల రూపాయలు. అలాగనే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరణించిన కుటుంబాలకు కానీ అలాగనే గాయపడిన వాళ్ళకి సంపూర్ణ మద్దతు ఇస్తూ వాళ్ళకి అండగా ఉంటుంది. గూగుల్ కంపెనీ మన రాష్ట్రానికి రావడము, విశాఖ తీరంలో ఈ గూగుల్ కంపెనీ తన పెట్టుబడులు పెట్టుకోవడానికి ముందుకు రావడము హర్షించదగిన విషయము. కంపెనీ దాదాపు వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్లు అంటే ఒక వన్ పాయింట్ త్రీ సెవెన్ లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయడము, ఇది అమెరికా బయట దేశాలలో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడి అనేది మొట్టమొదటిసారి భారతదేశంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్ చేయడం అనేది హర్షించదగిన విషయం. దాదాపు దీనివలన కొన్ని లక్షల ఉద్యోగాలు రావడము, ప్రపంచ దేశాలన్నీ టెక్నాలజీ కోసము మన యొక్క రాష్ట్రం వైపు చూడడం అనేది మనం సాధించుకున్న ఒక గొప్ప విషయము, మనం ప్రౌడ్గా చెప్పుకోవాల్సిన విషయము. ఇది సాధ్యమైందంటే అనుభవజ్ఞుడైన మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే టెక్నాలజీలో ఎక్స్పర్ట్ అయిన మన నారా లోకేష్ గారి యొక్క కృషి ఫలితమే. ఆ క్రెడిట్ మొత్తము నాయకులకే చెందుతుంది. వైఎస్ఆర్సీపీకి సం సంబంధించిన వాళ్ళు ఈ యొక్క గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనేది ఒక గోడౌన్ మాత్రమే, దానికి వచ్చే ఉపాధి అవకాశాలు ఒక పది మంది వాచ్మెన్లు మాత్రమే అని చెప్పేసేసి మాట్లాడుతున్నారంటే వాళ్ళ అవగాహన రాహిత్యము చూసి నవ్వాలని కూడా అనిపించట్లేదు. అయ్యో పాపం అని పిటి చేయాల్సి వస్తూ ఉంది. ఐదు సంవత్సరాలు ఇలాంటి వ్యక్తులకి మనం అధికారాన్ని అప్పగించి మన భవిష్యత్తును వాళ్ళ చేతుల్లో పెడితే, ఒక డ్రైవర్ మతి భ్రమించిన డ్రైవర్ చేతిలో ఒక వెహికల్ ఉంటే అందులో ఉన్న ప్యాసింజర్స్ పరిస్థితి ఏందో ఆ విధంగా గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రం పరిస్థితి అయ్యింది. Well being out of waste అంటే చెత్తను చెత్తలాగా చూడకూడదు, దాంతో మర్యాదపూర్వకంగా ప్రవ ప్రవర్తించాలి. అంటే చెత్త ఉంది అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ వేయడం కానీ ఇలాంటివన్నీ చేయకూడదు. చెత్తతో కూడా ఒక వెల్ బీయింగ్ పద్ధతి ప్రకారము మనము ప్రవర్తించుకోవాలి. తడి చెత్తను, పొడి చెత్తను, సర్జికల్ వేస్ట్లను మనం సపరేట్ చేసేసి ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. వేస్ట్ టు వెల్త్, ఈ చెత్త నుంచి కూడా వెల్త్ క్రియేట్ చేసే పద్ధతి ఉంది. ఈ చెత్త నుంచి కూడా ఆదాయాన్ని సృష్టించవచ్చు. ఇందులో భాగంగానే ఐటీసీ కంపెనీ మన కడపను అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఎంఓయు అయిపోవడం జరిగింది దాదాపు మూడు నాలుగు నెలల క్రితము. అందులో భాగంగా వాళ్ళకి స్థలము చేసినాము. ఇందుకు గాను కడప కార్పొరేషన్ నుంచి కానీ కడప ప్రజల నుంచి కానీ ఒక్క రూపాయి కానీ ఖర్చు కాదు. గత గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు భారతదేశ పరంగా మనము అరవయవ స్థానంలో ఉన్న వాళ్ళము ముప్పై ఒకటవ స్థానానికి కార్పొరేషన్ వచ్చినాం మనం వచ్చాక. ఇదంతా మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా మనం వెళ్ళి ఎక్కడికక్కడ కార్పొరేషన్ సిబ్బందిని యాక్టివేట్ చేస్తూ పనిచేస్తున్నాము. ఓకే, ఈ MLA, ఈ ప్రభుత్వము, వీళ్ళు ఈ యొక్క చెత్త నిర్వహణ స్వచ్ఛ కడప కోసము వీళ్ళు ఫుల్ ఫోకస్డ్ ఉన్నారని వాళ్ళల్లో కూడా మార్పు వచ్చి వాళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నారు, శానిటైజేషన్ సిబ్బంది కానీ హెల్త్ వర్కర్స్ కానీ. అలాగనే రాష్ట్రంలో చూస్తే ఆరో స్థానం నుంచి మూడో స్థానానికి వచ్చింది. బట్ ఇక్కడి నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు వెళ్ళారు. ఇద్దరు ముఖ్యమంత్రులు చేసిన హెడ్ క్వార్టర్స్ ఇది. ఈరోజు మన యొక్క కార్పొరేషన్ యొక్క ఆదాయం ఎంతంటే నలభై నుంచి నలభై ఐదు కోట్లు. మన ఆర్థికంగా ఎంతో పెద్ద స్థానంలో ఉండాల్సిన వాళ్ళము. మన ఫండ్స్తోనే మనం డెవలప్మెంట్ చేసుకునే స్థితిలోకి మనం వెళ్ళిండాల. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి ఒకటే పార్టీ, అంటే పేర్లు మారినా కూడా పార్టీలో ఉన్నవాళ్ళు వాళ్ళే. సో వాళ్ళు ఫోకస్ చేసి నింటే మనం కూడా రా విజయ వైజాగ్కి రాజమండ్రికి పోటీ పడి మనం ముందుకు పోయిండే వాళ్ళము. వీళ్ళకి అవగాహన లేకుండా ఇది ఒక దోపిడీ చేసుకోవడానికి మాత్రమే ఈ కడప నగరాన్ని వాడుకున్నారు తప్పితే కడప గురించి ఎవరన్నా ఆలోచించినారా? ఈ పెద్ద పెద్ద గొప్ప గొప్ప నాయకులు, వైఎస్ఆర్సీపీ సిపికి చెందిన నాయకులు.